A one T V Telugu news ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ భువన. దేవి నవరాత్రులు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. శారదీయ నవరాత్రి పండుగ చాలా పవిత్రమైనదిగా భక్తులు భావిస్తారు. ఇది తొమ్మిది రోజుల పాటు కొనసాగే దుర్గాదేవికి అంకితం చేయబడిన పండుగ. ఈ సమయంలో భక్తులు దుర్గాదేవిని పూజిస్తారు. నవరాత్రులకు విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయం శోభాయమానంగా వెలుగుతోంది. ప్రతి ఏటా విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఘనంగా నిర్వహించే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ ఏడాది పదకొండు రోజుల పాటు జరగనున్నాయి. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన ప్రారంభమయ్యే దసరా శరన్నవరాత్రులు అక్టోబర్ రెండవ తేదీతో ముగియనున్నాయి. ఈ ఏడాది తిథి వృద్ధి చెందడంతో దసరా శరన్నవరాత్రులను పదకొండు రోజుల పాటు నిర్వహించాలని నిర్ణయించారు. సాధారణంగా ప్రతి ఏటా అమ్మవారికి పది రోజులు అలంకారాలు ఉంటాయి. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన కొత్తగా అమ్మవారి కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనమివ్వనున్నారు.
ప్రతి ఏడాది పది అలంకారాలు జరుగుతూ వస్తున్న ఈసారి మాత్రం అమ్మవారు పదకొండు అలంకారాలతో దర్శనమివ్వనున్నారు. బాలా త్రిపుర సుందరి నుంచి రాజేశ్వరీదేవి వరకు పదకొండు రోజులు పదకొండు అలంకారాలలో అమ్మవారు దర్శనమివ్వనున్నారు. ఈ రోజులలో ప్రతిరోజు ప్రత్యేక వస్త్రాలు, ప్రత్యేక నైవేద్యాలు అర్చకులు అమ్మవారికి సమర్పించనున్నారు. నైవేద్యాలలో అమ్మవారికి తీపి బూందీ నుంచి చక్కెర పొంగలి వరకు వివిధ నైవేద్యాలను సమర్పించనున్నారు. అలాగే అమ్మవారిని రంగురంగుల పట్టు చీరలతో సరికొత్తగా ముస్తాబు చేయనున్నారు.
నవరాత్రిలో ఉదయించే తిథిని శుభప్రదంగా భావిస్తారు. నవరాత్రిలో ఉదయించే తిథి బలం, ఉత్సాహం, సానుకూల శక్తికి చిహ్నం. శారదీయ నవరాత్రి పండుగ ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసములోని శుక్లపక్షములోని ప్రతిపాద తిథి రోజు నుంచి ప్రారంభమవుతుంది.
ప్రతి పదేళ్లకు ఒకసారి తిథి వృద్ధి చెందుతుంది. దీంతో దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు జరుగుతాయి. ఇంతకు ముందు ఇలా రెండు వేల పదహారులో పదకొండు రోజుల పాటు జరిగాయి. ఇప్పుడు కూడా తిథి వృద్ధి చెందడంతో అమ్మవారిని కాత్యాయనీదేవిగా అలంకరించారు. మళ్లీ ఈ ఏడాది అమ్మవారికి కాత్యాయనీదేవి అలంకారం చేయనున్నారు.
దేవీ నవరాత్రులు ప్రత్యేక కార్యక్రమంలో ఇప్పుడు చిన్న బ్రేక్ తీసుకుందాం.
<laughs> మీరే చూస్తున్నారుగా, ఇదే మ్యాజిక్ మ్యాట్ చేసిన మ్యాజిక్. ఇప్పుడు నేను వీణ్ణి చదువుకో అంటలేదు. మ్యాజిక్ మ్యాట్ వల్ల వాడు ప్రతిరోజు కొత్త టాపిక్స్ నేర్చుకుంటున్నాడు. మ్యాజిక్ మ్యాట్లో ఇంటరాక్షన్ ఎడ్యుకేషనల్ గేమ్స్తో పాటు ప్లే బేస్డ్ లెర్నింగ్ అప్రోచ్ వల్ల పిల్లలు ఫిజికల్లీ యాక్టివ్గా ఉంటారు. ప్లస్ వాళ్ళ మైండ్ బాడీ కోఆర్డినేషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. Game time is learning time with Magic Mat.
ఇప్పటి పిల్లలు డిజిటల్ ప్రపంచంలో పుట్టి పెరుగుతున్నారు. వాళ్ళ చుట్టూ చాలా గ్యాడ్జెట్స్, వాళ్లతో కమ్యూనికేట్ అయ్యేలా. అందుకే స్కూల్లో కూడా అదే టెక్నాలజీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మన పాత పద్ధతులు వాళ్ల ముందు చెల్లవు. మీ స్కూల్లో my talking tree ఉంటే పిల్లలకి ఇంటరాక్టివ్గా నేర్పించొచ్చు, పిల్లలు ఎటువంటి ప్రెషర్ లేకుండా చదువుకోవచ్చు.
దేవి నవరాత్రులు ప్రత్యేక కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై కొలువై ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో త్రిమాతా స్వరూపమైన దుర్గాదేవి తెలుగు భక్తుల వైభవానికి ప్రతీకిగా, మహాశక్తి స్వరూపిణిగా ఈ తెలుగు నేలపై మహిమాన్వితంగా విశేష పూజలు అందుకుంటున్నది.
దసరా సందర్భంగా విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో నిర్వహించే శరన్నవరాత్రి వేడుకలలో ఈసారి ఆధునిక సాంకేతికతను పెద్ద ఎత్తున వినియోగించేలా అధికారులు సన్నాహాలు చేశారు. భక్తులు వినాయక ఆలయం వద్ద క్యూలైన్లోకి ప్రవేశించే మార్గం, ఘాట్ రోడ్డు వద్ద ప్రత్యేక మెటల్ డిటెక్టర్ల మాదిరిగా ఏఐతో అనుసంధానించిన పరికరాలను అమర్చారు. ఇంద్రకీలాద్రి పరిసర ప్రాంతాలు, స్నాన ఘాట్లు, పార్కింగ్ ప్రదేశాలు సహా భక్తుల రద్దీ అధికంగా ఉండే ప్రాంతాలన్నింటినీ డ్రోన్ కెమెరాలతో పర్యవేక్షిస్తారు. ఇవన్నీ కమాండ్ కంట్రోల్ రూమ్తో అనుసంధానమై ఉంటాయి.
ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయంలో నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక వస్త్రాలు ధరించి ప్రత్యేక నైవేద్యాలు అర్చకులు సమర్పిస్తారు. నైవేద్యాలలో అమ్మవారికి తీపి బూంది నుంచి చక్కెర పొంగలి వరకు వివిధ నైవేద్యాలని సమర్పిస్తారు. అలాగే అమ్మవారిని రంగురంగుల పట్టు చీరలతో సరికొత్తగా ముస్తాబు చేస్తారు.
నవరాత్రుల్లో అమ్మవారు వివిధ రూపాల్లో దర్శనమిస్తూ భక్తులను కటాక్షిస్తుంటారు. మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి నైవేద్యం తీపి బూందీ, శనగలు లేదా పెసరపప్పు పాయసం, వస్త్రం ఆరెంజ్ రంగు చీర. రెండవ రోజు గాయత్రీదేవి నైవేద్యం రవ్వ కేసరి, పులిహోర, వస్త్రం నీలం రంగు చీర. మూడవ రోజు అన్నపూర్ణాదేవి నైవేద్యం దద్దోజనం, కట్టె పొంగలి, వస్త్రం పసుపు రంగు చీర. నాలుగవ రోజు కాత్యాయనిదేవి నైవేద్యం బెల్లమన్నం, అన్నం, ముద్దపప్పు, వస్త్రం పూర్తి ఎరుపు రంగు చీర. ఐదవ రోజు మహాలక్ష్మీదేవి నైవేద్యం పూర్ణాలు, క్షీరాన్నం, బెల్లం లేదా పంచదారతో చేసినది, వస్త్రం గులాబీ రంగు చీర. ఆరవ రోజు లలితా త్రిపుర సుందరీదేవి నైవేద్యం పులిహోర, పెసర బూరలు, వస్త్రం ఆకుపచ్చ రంగు చీర. ఏడవ రోజు మహాచండీదేవి నైవేద్యం లడ్డూ ప్రసాదం, వస్త్రం ఎరుపు రంగు చీర. ఎనిమిదవ రోజు సరస్వతీదేవి నైవేద్యం పరమాన్నం, అటుకులు, బెల్లం, శనగపప్పు, కొబ్బరి, వస్త్రం తెలుపు రంగు చీర.
తొమ్మిదవ రోజు దుర్గాదేవి. నైవేద్యం గారెలు, నిమ్మరసం కలిపిన అల్లం ముక్కలు, వస్త్రం ఎరుపు రంగు చీర. పదవ రోజు మహిషాసురమర్దినీదేవి. నైవేద్యం చక్కెర పొంగలి, పులిహోర, గారెలు, వడపప్పు, నిమ్మరసం, పానకం, వస్త్రం ఎరుపు రంగు చీర. పదకొండవ రోజు రాజరాజేశ్వరీదేవి. నైవేద్యం పులిహోర, గారెలు, వస్త్రం ఆకుపచ్చ రంగు చీర.
ఇప్పుడు దేవీ నవరాత్రులు ప్రత్యేక కార్యక్రమంలో చిన్న బ్రేక్ తీసుకుందాం.
వివేక్, ఆడుకున్నది చాలు, ఇంట్లోకి రా. చదువుకునే టైం అయింది కదా.
రేఖ, ఎందుకు ఎప్పుడు వాణ్ణి తిడుతూనే ఉంటావు?
వీడికి చదువు మీద ఇంట్రెస్టే లేదు. వీడిని ఎలా చదివించాలని బుర్ర బద్దలు కొట్టుకుంటున్నాను.
ఇది యూనివర్సల్ పేరెంట్ ప్రాబ్లం. మా అబ్బాయి రోహిత్తోనూ ఇలాంటి ప్రాబ్లమే ఉండేది. కానీ ఇప్పుడు చదువుకో అనగానే హ్యాపీ అయిపోతున్నాడు. ఇంకా వాడి లెర్నింగ్ టైం ప్లే టైంగా మారిపోయింది. అంతా మ్యాజిక్ మ్యాట్ వల్లే తెలుసా?
మ్యాజిక్ మ్యాటా అంటే ఏంటి?
మ్యాజిక్ మ్యాట్ ఫ్రెండ్స్ గా అయిపోయాం సంతోషం. మ్యాజిక్ మ్యాట్ ప్లే జోనే ఇంటికి వచ్చింది ఉత్సాహం. Magic mat tick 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 boom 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 magic mat. Tick tick learning done. Tick tick boom boom play time done. Tick tick happy mom and dad. Tick tick boom boom happy
Learning is fun with Magic Mat.
Mister do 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 talking tree. కొత్త కొత్త లెసన్స్ నేర్పే talking tree. Cute cute rhymes పాడే టాకింగ్ ట్రీ. స్టోరీ చెప్పేడోడు మనకి నచ్చెడోడు. లెర్నింగ్ టైమ్ ని ఫన్ చేసే టాకింగ్ ట్రీ. ట్రీని అడుగు నువ్వు అన్ని చెప్పి నీకు. Any time every time talking tree.
My Talking Tree, your teacher from nature.
దేవీ నవరాత్రులు ప్రత్యేక కార్యక్రమానికి తిరిగి స్వాగతం. దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు దీపం వెలిగించడం చాలా ముఖ్యమైన పవిత్రమైన ఆచారంగా భక్తులు భావిస్తారు. ఇది ఒక వ్యక్తి జీవితంలోని చీకటిని తొలగిస్తుందని చెబుతారు. దీనితో పాటు జీవితంలోకి శుభం కలుగుతుందని విశ్వాసం.
నవరాత్రిలో మొదటి దీపాన్ని ఇంట్లో పూజ గదిలో లేదా పూజా ప్రాంతంలో వెలిగించాలి. ఈ దీపం తొమ్మిది రోజుల పాటు నిరంతరం వెలుగుతూ ఉండాలి. దీనిని అఖండ జ్యోతి అని కూడా పిలుస్తారు. ఈ దీపం ఇంట్లో సానుకూల శక్తిని తెస్తుంది, అన్ని కష్టాలను తొలగిస్తుంది. మీరు అఖండ జ్యోతిని వెలిగించకపోతే ఉదయం సాయంత్రం నెయ్యితో లేదా నూనెతో దీపాన్ని ఖచ్చితంగా వెలిగించాలని చెబుతున్నారు. దీపం వెలిగించేటప్పుడు ఓం ధూమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని జపించాలని పండితులు సూచిస్తున్నారు.
సెప్టెంబర్ ఇరవై రెండున నవరాత్రి తొలి రోజున అమ్మవారికి స్నపనాభిషేకం అనంతరం శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా భక్తులకు అమ్మవారి దర్శనం కలుగుతుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు భక్తులకు దర్శన భాగ్యం ఉంటుంది.
సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం కనుక ఆ రోజు తెల్లవారుజామున రెండు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు భక్తులకు అమ్మవారి దర్శనం కల్పిస్తారు.
అదే రోజున మధ్యాహ్నం ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. దేవి నవరాత్రుల చివరి రోజు అక్టోబర్ రెండవ తేదీన ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. అదే రోజు సాయంత్రం ఐదు గంటలకు కృష్ణానదిలో హంసవాహక తెప్పోత్సవం నిర్వహిస్తారు.
శారదీయ నవరాత్రుల్లో ఉపవాసం, ధ్యానం, దుర్గాదేవిని పూజించడం ద్వారా భక్తులు తమ అంతర్గత శక్తిని మేల్కొలిపి జీవితాలలో సానుకూల మార్పులను తీసుకురావచ్చని చెబుతారు. దసరా మహోత్సవాలలో ప్రతిరోజు ప్రదోషకాల సమయంలో ఆది దంపతుల నగరోత్సవం నిర్వహిస్తారు. ఆధ్యాత్మిక, సాంస్కృతిక కళా ప్రదర్శనలు ఉంటాయి. వీటన్నిటిలో భక్తులు పాల్గొని దేవి నవరాత్రులతో తరిస్తారని భావిస్తూ మా A one TV Telugu news ప్రేక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు చెబుతూ మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం.